జీవిత బీమా గురించి ఆలోచిస్తున్నారా? కానీ కొన్ని సందేహాలు ఉన్నాయా? రండి, వాటిని క్లియర్ చేద్దాం. ప్రామిస్ టు ప్రొటెక్ట్ అంటే ఏంటి? ఇది ఒక Term life insurance Plan. ఇది మీ కుటుంబానికి ఆర్థిక భద్రతను కల్పిస్తుంది. పాలసీ కాలాన్ని మీరు సంపూర్ణంగా పూర్తి చేస్తే చెల్లించే ప్రీమియంలను తిరిగి పొందే అవకాశం కూడా ఇందు అందిస్తుంది. దీన్ని ఖరీదు ఎంత? కవరేజ్ కేవలం రోజుకి ఇరవై నాలుగు రూపాయలు, లేకపోతే నెలకు ఏడు వందల ముప్పై రెండు రూపాయల నుండి ప్రారంభమవుతుంది. ఇది వన్ క్రోర్ లైఫ్ కవర్ కోసం ఎంతో చవకైనది. కాలక్రమేణా నేను కవర్ను నేనే పెంచుకోవచ్చా? అవును, ఇంక్రీజింగ్ కవరేజ్ ఎంపికతో మీ బీమా మొత్తం ప్రతి ఏడాది పది పర్సెంట్ పెరుగుతుంది. ఇది మునుపటి కవరేజ్కి రెట్టింపు వరకు చేరవచ్చు. నాకు ఎటువంటి డెత్ బెనిఫిట్స్ ఆప్షన్స్ ఉన్నాయి? పెద్ద మొత్తం, నెలవారీ ఆదాయం లేదా రెండూ మీ కుటుంబ అవసరాలని బట్టి మీకు సరిపోయే విధానంగా ఎంపిక చేసుకోవచ్చు. ఇందులో నా భార్యను చేర్చవచ్చా? తప్పకుండా. ఈ ప్లాన్లో గృహిణులు లేదా ఉద్యోగం చేస్తున్న జీవిత భాగస్వామిని కూడా కవర్ చేయడం జరుగుతుంది. ఇంకా తెలుసుకోవాలని ఉందా? డబ్ల్యూడబ్ల్యూ డాట్ Canara HSBC dot కామ్ని సందర్శించండి, లేకపోతే మా insurance ఏజెంట్ని ఈరోజే కలవండి. ప్రామిస్ టు ప్రొటెక్ట్తో మీ కుటుంబ భవిష్యత్తును భద్రపరచండి.